హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నవి మా తోటలోని మిరపకాయ మొక్కలు. మిరపకాయలు కాసినాయి. వీటిని కూడా నేను హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే పువ్వులు హార్వెస్ట్ చేయడం జరిగింది. ఇవి రెండు రకాల పువ్వులు హార్వెస్ట్ చేశాను. వీటితో పాటుగా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేస్తున్నాము మిర్చి. ఈ మిర్చి కోసం ఇది చూడండి, ఒక కొమ్మ నేల మీద వాలిపోయింది. నేల మీద వాలిపోయిన చెట్టుకి మిరపకాయలు ఉన్నాయి. ఇవన్నీ మనం కోసేసుకొని వెళ్ళిపోతే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి పెంచుకొని మనకి లేకుండా చేసుకుంటే బాగుండదు కదా. అందుకని చెప్పేసి తెంపుకోవాలి. మా తోటలోకి ఇలా కంచె వేస్తే అవంతా ఆవులు తొక్కేసి ఇలా కొట్టేసినాయి. ఇలా వీటిలోంచి ఖాళీ ప్లేస్ అవుపిస్తున్నారు కదా, అట్లా ఉన్న దగ్గర నుంచి ఇలా వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఆ ఓపెన్ ప్లేస్లోంచి తొక్కుకుంటూ లోపలికి వచ్చేసి ఇంకు పువ్వులు, కాయలు, గోరింటాకు గోరింటాకు కూడా కొమ్మలు కొమ్మలు చేసిర్రు. ఇగుర్లన్నీ దూసుకెళ్ళిపోయారు. దొంగలు బెడద బాగా ఉంది మా దగ్గర అయితే. మనం పెంచుకున్నవి మనకి ఏవి దక్కకుండా అందరూ వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మనం కొంచెం ఎర్లీగా మేల్కొని మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మనకు కొంచెం అవినయి అనేవి మనం తీసుకుంటే మనం అన్నీ తెంపుకొని లోపల పెట్టేసుకున్నాం అనుకో, మళ్ళీ వచ్చిన తర్వాత వాడుకోవడానికి యూజ్ అవుతాయి. మనం ఇలా చెట్లకు వదిలేసిపోతే తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. ఇన్ని రోజులు కష్టపడి పెంచి మనకి ఫలితం లేకుండా పోయింది అనిపిస్తుంది. అందుకని చెప్పేసి మనకి లేతగా ఉన్నా పర్లేదు, పువ్వులు కొంచెం మీడియం సైజ్ ఇచ్చినా పర్లేదు, పూర్తిగా ఇచ్చకుండా మనం తీసేసుకుంటే అయిపోద్ది. పూర్తిగా ఇచ్చలేదు, మీడియం సైజులోనే ఉన్నాయి. కానీ ఆల్మోస్ట్ ఇలా అయినట్టే అనిపిస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి నేను వీటిని కూడా కోయడం అయితే జరిగింది. ఇవి కూడా మిర్చి, ఇవి కూడా అయినాయి మనకి. ఇవి కూడా కోస్తున్నాను. ఇవి మిరపకాయలు చిన్న కూర గిన్నెడు అయితే నిండిపోయినాయి. ఇంకొక నాలుగు అయితే ఉన్నాయి. నేను ఇంటి దగ్గర ఉంటే వీటిని కోసి మిరప మిరపకాయ బజ్జీ చేద్దాం అనుకున్నాను. కొంచెం మిరపకాయ బజ్జీ చేయడానికి అనుకూలంగా ఉన్నాయి కదా సైజు, అందుకని మిరపకాయ బజ్జీ చేసుకుందాం అనుకున్నాను. కానీ కుదరకోవట్లేదు. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం కదా, మళ్ళీ వచ్చేసరికి ఇవి ఎవరైనా కోసుకెళ్తారేమో. ఈ మిరపకాయ బజ్జీ కావాలంటే ఇంకా మనం చేసుకోవచ్చు. చాలా పిందెలు పూత చాలా ఉంది. ఇగో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అందుకని చెప్పి పూత ఇదంతా కాయలు. అందుకని మనం ఇప్పుడు కాకపోయినా ఇంకొకసారి అయినా చేసుకోవచ్చు. మనం ఫస్ట్ అయితే మనం కష్టపడ్డది మనం అనుభవించాలంటే చెట్లకు ఉన్నాయన్నీ తెంపేసుకోవాలి, గంతే.
వచ్చిన తర్వాత దేనికో దానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న పువ్వులు మళ్ళీ కాయలుగా ఉపయోగపడతాయి. అప్పుడు కాయలు వస్తాయి కదా, అప్పుడన్నా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఈ మిరపకాయలు ఎన్ని వచ్చాయో మన తోటలో పండిన మిరపకాయలు. ఇవి కూడా చాలా వచ్చేసినాయి, బుట్టెడు వచ్చేసినాయి. ఇదిగో గిన్నెలు ఉన్నాయి, చాలా ఫ్రెష్గా నిగనిగలాడుతున్నాయి కదా. Okay friends, bye. పాపలు ఇంటికి వెళ్దామా ఇక? నేను వెళ్తున్నా ఇంట్లోకి, వచ్చేయండి. Bye friends.